హాయ్ ఫ్రెండ్స్, మీరు అడిగిన చాలా ప్రశ్నలకి కామెంట్స్ చేసిన ప్రశ్నలకి లాస్ట్లో అయితే కనుక ఆన్సర్లు ఇచ్చాను, ఒకసారి చూడండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేయబోతున్న తల్లికి వందనం పథకానికి సంబంధించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మరొక ముఖ్యమైన ప్రకటన అయితే చేశారు. సో దానికి సంబంధించి వివరాలు తెలుసుకుందాం. అలాగే అర్హుల లిస్టు కూడా విడుదల చేస్తున్నారు. ఎప్పుడు విడుదల చేస్తారు ఏంటి, అదేవిధంగా ఒకవేళ అమౌంట్ పడని వారు ఏం చేయాలి అని వివరాలు అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాము. అలాగే చాలా మంది కామెంట్ సెక్షన్లో డౌట్లు అడిగారు. ఇంత పొద్దున పెట్టిన వీడియోలో చాలా మంది అయితే డౌట్లు అడగడం జరిగింది. ఆ డౌట్స్ కూడా ఒకసారి అయితే మనం చూసి చెప్దాం, దానికి సంబంధించి కూడా అప్డేట్ తెలుసుకుందాం. సో ఇంకా ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ ఏమున్నా కూడా వెంటనే మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఎట్టకేలకు ఇవాళ అయితే కనుక తల్లికి వందనం పథకానికి సంబంధించి జీవో అయితే విడుదల చేసింది ఏపీ ప్రభుత్వము. అంటే నిజానికి చూసుకున్నట్లయితే పన్నెండో తారీఖుని కానీ పద్నాలుగుని కానీ వేస్తామని అమౌంట్ అని అయితే చెప్పారు. ఈ రోజు అయితే కనుక అధికారికంగా జీవో అయితే విడుదల చేసింది ఏపీ ప్రభుత్వం. అయితే అందులో ఊహించని ట్విస్ట్ ఏంటంటే, ఇందాక కూడా ఒక వీడియోలో చెప్పుకున్నాం, పదమూడు వేలు ఇస్తున్నారు, పదిహేను వేలు కాదు. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో ఏ విధంగా అయితే కనుక ఫస్ట్లో పదిహేను వేల రూపాయలు ఇచ్చి తర్వాత నెక్స్ట్ ఇయర్ వచ్చి మెయింటెనెన్స్ టాయిలెట్ మెయింటెనెన్స్ ఫండ్ అని చెప్పి ఒక వెయ్యి రూపాయలు కట్ చేశారు. అదేవిధంగా తర్వాతి సంవత్సరంలో కూడా ఇంకో వెయ్యి రూపాయలు కట్ చేసి ఓవరాల్గా పదమూడు వేలు మాత్రమే వైసీపీ ప్రభుత్వం అయితే ఇవ్వడం జరిగింది. అయితే కూటమి ప్రభుత్వం అలా కాదు, ఎంతమంది చదువుకునే విద్యార్థులు ఉన్నప్పటికీ కూడా పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పారు. అయితే ఇప్పుడు ఎంతమంది విద్యార్థులను ఇస్తామని చెప్తున్నారు కానీ అలాగే రెండు వేల రూపాయలు అయితే కనుక టాయిలెట్ ఫండ్ అంటే స్కూల్స్ అభివృద్ధి మెయింటెనెన్స్ సంబంధించి రెండు వేల రూపాయలు ప్రతి విద్యార్థి నుంచి కట్ చేసి పదమూడు వేల రూపాయలు ఇస్తాము. ఆ డబ్బులన్నీ కూడా అంటే కట్ చేసిన డబ్బులన్నీ కూడా ఆ జిల్లాల యొక్క కలెక్టర్ల అండర్లో ఉంటాయి, కలెక్టర్ల ఆధ్వర్యంలో ఉంటాయి. అభివృద్ధికి సంబంధించి కలెక్టర్లు అయితే కనుక చూసుకుంటారు, ఆ డబ్బులంతా కలెక్టర్సే మెయింటైన్ చేస్తారని చెప్పేసి జీవోలో అయితే క్లియర్గా చెప్పడం జరిగింది. అలాగే అమ్మఒడికి సంబంధించిన నిబంధనలు కూడా విడుదల చేశారు. అంతేకాదు మనకి ఏంటంటే గత ప్రభుత్వంలో ముందు నుంచి కూడా ఒక ఒక సిస్టమ్ జరుగుతూ ఉండేది. అంటే వాలంటీర్లు రావడం, అదేవిధంగా ఆధార్ కార్డు నెంబర్లు తీసుకోవడం, ఆన్లైన్లో ఈ పథకం ఏ పథకం పెట్టినా అప్డేట్ చేయడం, దానికి అలాగే ఓటీపీలు వస్తూ ఉండేవి. మళ్ళీ ఆ పథకానికి సంబంధించి ఏమన్నా అర్హతలు ఉన్నాయా లేవా ముందు ఆన్లైన్లో చే చేసేవారు. ఆ తర్వాత ఏమో ఈ అర్హుల లిస్ట్ అయితే విడుదల చేసేవారు. అంటే కొద్ది రోజులు టైం తీసుకొని ఒకసారి చెక్ చేసుకొని అర్హుల లిస్ట్ విడుదల చేసి అవి మళ్ళీ గ్రామ వార్డు సచివాలయాల్లో పెట్టేవారు. ఆ పెట్టిన తర్వాత ఎవరైనా వాళ్ళ లిస్టులో పేర్లు అయినట్టయితే కనుక మళ్ళీ రీఅప్లైకి కొంచెం టైం ఇచ్చేవారు. ఆ టైంలో మళ్ళీ అప్లై చేసుకున్న వాళ్ళకి మళ్ళీ అన్ని డీటెయిల్స్ అప్లోడ్ చేసి తర్వాత ఫైనల్ లిస్ట్ అని విడుదల చేసేవారు. ఆ తర్వాత వారికి మట్టుకు డబ్బులు పడుతూ ఉండేవి. అందులో ఇంకేదైనా మిస్టేక్లు ఉంటే ఎవరికైనా పడకపోతే ఆ బ్యాంక్ అకౌంట్స్ కానీ ఇవి తేడా ఉంటే మళ్ళీ వాటిని చెక్ చేసి ఆ డబ్బులు అయితే వేస్తామని చెప్తూ ఉండేవారు. సో గతంలో ప్రాసెస్ అయితే ఇలా ఉండేది. అయితే ఇప్పుడు ఈ తల్లికి వందనానికి సంబంధించి పథకానికి సంబంధించి ఎవరికి క్లారిటీ అయితే లేదు ఇప్పటి వరకు.
ఎందుకంటే ఎక్కడ కూడా అప్లికేషన్ అనేది తీసుకోలేదు, ఎవరు కూడా గ్రామ వార్డు సచివాలయాల్లో అప్లై చేసుకోవడానికి ఏమీ లేదు. డైరెక్ట్గా మీకు అమౌంట్ అయితే కనుక టోటల్గా అరవై ఏడు లక్షల మంది పైగా విద్యార్థులందరికీ కూడా ఈ పదమూడు వేల రూపాయలు అయితే కనుక అకౌంట్లో వేయబోతున్నామని చెప్పి ఏపీ ప్రభుత్వం క్లారిటీగా ప్రకటించింది. ఎక్కడి నుంచి మరి అర్హత ఉందా లేదా, చాలా మందికి రెండు సంవత్సరాలు అప్డేట్ పడలేదు, డబ్బులు అయితే పడలేదు. చాలామంది డౌట్లు అడుగుతున్నారు. ఎందుకంటే వైసీపీ ప్రభుత్వం ఎలక్షన్ టైం అని చెప్పేసి లాస్ట్ ఇయర్ వేయలేదు, అదే ఎలక్షన్ టైం సమయంలో అయితే వేయలేదు. ఇక అలాగే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కొత్త ప్రభుత్వం సంబంధించి కొన్ని నిర్ణయాలు మారుస్తున్నాం అని చెప్పేసి వాళ్ళు కూడా ఫస్ట్ ఇయర్లో అయితే వేయలేదు. ఇప్పుడు సెకండ్ ఇయర్ సంబంధించి వాళ్ళు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి వన్ ఇయర్ అయిపోయింది కాబట్టి ఇప్పుడైతే ఈ ప అమౌంట్ అయితే వేస్తాం, ఒక్కో పథకం అమలు చేస్తాం సూపర్ సిక్స్ హామీలో భాగంగా అన్నారు. తల్లికి వందనానికి సంబంధించి పదిహేను వేలు అదే సారీ పదమూడు వేల రూపాయలు ఇప్పుడు వేస్తామని చెప్తున్నారు. అవి ఇది అయితే కనుక ఎలా వేస్తారు, ఏ ప్రాతిపదికన అంటే గతంలో డేటాబేస్ ఏదైతే ఉందో చాలామంది వైసీపీ ప్రభుత్వ హయాంలో ఇచ్చిన డీటెయిల్స్ అవన్నీ కూడా ఎంతమందికి అమ్మఒడులు ఇచ్చారు, అదేవిధంగా వాళ్ళ డీటెయిల్స్, బ్యాంక్ డీటెయిల్స్, విద్యార్థుల యొక్క ఆధార్ కార్డులు, ఈ అమ్మఒడికి సంబంధించిన వెబ్సైట్ సంబంధించి మొత్తం డీటెయిల్స్ అయితే కనుక వాళ్ళ దగ్గర ఉండడం జరిగింది. ఆ వివరాల ఆధారంగానే ఇప్పుడు వేసే అవకాశం ఉందని చెప్తున్నారు. అంటే ఇప్పుడు కొత్తగా చాలామంది ఒకటో క్లాస్లో రెండు జాయిన్ అవుతూ ఉంటారు, వాళ్ళ వివరాలు మరి ఎలా తెలుస్తాయి, అదొక ప్రాబ్లం ఉంది, చాలామంది డౌట్ అడుగుతున్నారు. అంతేకాకుండా ఇప్పుడు చాలామంది టెన్త్ అయిపోయిన తర్వాత మళ్ళీ కొత్త క్లాసుల్లో జాయిన్ అవుతున్నారు, వాళ్ళకి ఎలా తెలుస్తుంది, మరి అర్హుల జాబితాలో మన పేరు ఉందా లేదా, ఒకవేళ లేకపోతే మళ్ళీ ఏం చేయాలని చాలా మందికి అయితే డౌట్లు ఉన్నాయి. సో దీనికి సంబంధించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇందాక ఒక ప్రకటన అయితే చేశారు. సేమ్ మార్గదర్శకాలు చూస్తే గత గత ప్రభుత్వంలో ఏవైతే ఈ మార్గదర్శకాలు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయో అయ్యే యాస్టీస్గా పెట్టారు. అంటే పట్టణ ప్రాంతాల్లో పన్నెండు వేలు, గ్రామీణ ప్రాంతాల్లో పదివేలు ఆదాయం ఉన్న వాళ్ళు అర్హులు. కుటుంబ సభ్యులు ఎవరో ఒకళ్ళ పేరు మీద ఖచ్చితంగా రేషన్ కార్డు ఉండాలి, అవి కూడా గతంలో ఉన్న రూలే. పొలంకి సంబంధించి చూస్తే అంటే గ్రామీణ ప్రాంతాల్లో మాగాణి అయితే మూడు ఎకరాల లోపు, మెట్ట పది ఎకరాల లోపు కలిపి ఉన్న వాళ్ళు అర్హులు, రెండు కలిపినా పది ఎకరాల లోపు ఉండాలి. అలాగే ట్యాక్సీ ఉండకూడదు, అంటే ట్యాక్సీ అంటే సారీ కారు ఉండకూడదు, అంటే నాలుగు చక్రాల వాహనం ఉండకూడదు. అది జీవనోపాధి కోసం నడుపుకునే ట్యాక్సీ, ఆటో, ట్రాక్టర్ ఇలాంటి వాటికి అప్పటి ప్రభుత్వం మినహాయింపు ఇచ్చింది, ఇప్పటి ప్రభుత్వం కూడా మినహాయింపు అయితే ఇచ్చింది. అయితే గతంలో మూడు వందల యూనిట్లు విద్యుత్ దాటిన వాళ్ళకైతే కనుక ఇచ్చేవారు కాదు. అయితే ఇప్పుడు ఏడాదికి సగటున మూడు వందల యూనిట్లు మించకూడదని రూల్ పెట్టారు. అంటే ఇప్పుడు ఏ వేసవకాలము అలాంటి సమయంలో ఒక మూడు వందలు దాటి చాలా మందికి వస్తూ ఉంటుంది. అలా ఒక నెల వచ్చినంత మాత్రాన్ని ఈ పథకం అయితే ఆగిపోదు. మూడు వందల యూనిట్లు దాటినా ఓవరాల్గా సంవత్సరం అంతా కూడా చూస్తారు. సంవత్సరం అంతా కలిపి పన్నెండు వేలు మూడు వేల ఆరు వందల యూనిట్లు దాటి ఉన్నట్లయితే కనుక యావరేజ్గా మూడు వందల యూనిట్లు దాటిపోయినట్లు లెక్క. అప్పుడు వారికి ఆ పథకం వర్తించే అవకాశం ఉండదు. అంటే అంతవరకు ఎవరు కాల్చరు, మ్యాక్సిమం రెండు వందలు రెండు వందల యాభై ఈ లోపలనే ప్రతి ఫ్యామిలీకి అయ్యే కరెంటు కాబట్టి. సో ఈ కరెంటు బిల్లు సంబంధించి ఎవరికి ఒకళ్ళిద్దరికి తప్ప మ్యాక్సిమం అందరికీ వచ్చే అవకాశం ఉంది. ఇక అలాగే పట్టణాల్లో నగరాల్లో వెయ్యి చదరపు అడుగులు మించి ఆస్తున్న ఈ పథకానికి అనర్హులు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పిల్లలు, అలాగే ప్రభుత్వానికి సంబంధించి పెన్షన్ తీసుకునే వాళ్ళు కూడా అనర్హులు.
ఇవన్నీ కూడా గతంలో ఉన్న రూల్సే. పట్టణ ప్రాంతాల్లో పారిశుద్ధ్య కార్మికులకి మినహాయింపు ఇచ్చారు ఈ డబ్బులకు సంబంధించి, అంటే పన్నెండు వేలు పదివేలు ఇలాంటి వాటిల్లో వాళ్ళకి మినహాయింపు ఇచ్చారు. ఇన్కమ్ ట్యాక్స్ ఫైల్ చేసే వాళ్ళకి కూడా డబ్బులు రావు. సో ఇవి గతంలో ఉన్న రూల్సే కంటిన్యూ చేస్తున్నారు. ఒకసారి రూల్స్ చూసుకున్నాం కాబట్టి. ఇక అలాగే చాలామంది అర్హుల లిస్ట్ ఏంటి అని చూస్తే కనుక ఇంకా ఈ రోజు అయితే ఎవరికి డబ్బులు పడలేదు, ఎవరు కూడా కామెంట్ సెక్షన్లో తెలియచేయలేదు, ఎక్కడ డబ్బులు పడినట్టు మెసేజ్లు కూడా ఏమీ రాలేదు. అయితే ఈ అర్హుల జాబితా గ్రామ వార్డు సచివాలయాల్లో అయితే పెడతామంటున్నారు. ఒకవేళ ఎవరైనా లిస్టులో పేరు లేకపోతే ఈ నెల ఇరవై ఆరో తారీఖు వరకు కూడా టైం ఇస్తున్నాము. అంటే జూన్ ఇరవై ఆరో తారీఖు వరకు కూడా టైం ఉంది. ఎవరికైనా అర్హుల లిస్టులో పేరు లేకపోతే వాళ్ళు మళ్ళీ అప్లై చేసుకోవచ్చు. అంటే ఎందుకు లేదు ఏంటి చెక్ చేసి వాళ్ళు అయితే మళ్ళీ అప్లై చేసుకోవచ్చు అని చంద్రబాబు నాయుడు చెప్పడం జరిగింది. అలాగే ముప్పయో తారీఖు నాడు ఈ నెల ముప్పై నెలాఖరికి తుది జాబితా అంటే ఫైనల్ లిస్ట్ అయితే కనుక ముప్పయో తారీఖున పెడతాము. సో దాన్ని బట్టి ఇంకా అందరికీ కూడా డబ్బులు అయితే వేసే అవకాశం ఉందని చెప్తున్నారు. అంటే ఇప్పుడు వరకు ఉన్న లిస్టులో అమౌంట్ వేసేసి అర్హుల లిస్ట్ పెడతారా ఏంటనేది అయితే తెలియాల్సి ఉంది. ఎందుకంటే ఫస్ట్లో పన్నెండో తారీఖు తర్వాత పద్నాలుగో తారీఖు అని కూడా ఒకసారి ప్రకటనలో అయితే చెప్పారు కాబట్టి ఆలోచిస్తున్నామని ఒక రెండు రోజులు అయితే వెయిట్ చేయాల్సి ఉంది. అమౌంట్ అయితే రిలీజ్ చేసేసారు, ఇప్పటికే చేసేసామని చెప్తున్నారు. అన్ని కార్పొరేషన్లకి కూడా ఆదేశాలు జారీ అయ్యాయి, జీవో కూడా విడుదల చేశారు. ఒక టూ డేస్ లోపు అమౌంట్ అయితే పడే అవకాశం ఉంది. ఒకవేళ పడిన తర్వాత ఎవరికైనా అర్హత ఉండి పడకపోయినట్లయితే కనుక ఈ నెల ఇరవై ఆరు వరకు కూడా గ్రామ వార్డు సచివాలయాల్లో మీరు వెళ్ళి ఫిర్యాదు చేయొచ్చు. ఫిర్యాదు అంటే మళ్ళీ అప్లై చేసుకోవచ్చు. ముప్పైకి వాళ్ళందరినీ చెక్ చేసి నాలుగు రోజుల్లో ఫైనల్ లిస్ట్ కూడా ప్రకటిస్తాము. ఆ తర్వాత వారందరికీ కూడా డబ్బులు వేస్తామని చెప్తున్నారు. ఒకవేళ తల్లి కానీ తండ్రి కానీ ఎవరైనా లేకపోయినట్లయితే కనుక గార్డియన్ కానీ సంరక్షకుడు కానీ ఎవరైనా ఉన్నట్లయితే వారి అకౌంట్లో డబ్బులు జమ చేస్తామన్నారు. సో అది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్వయంగా చెప్పడం జరిగింది. ఇరవై ముప్పయో తారీఖులో ఫైనల్ లిస్ట్ ఇస్తాము, ఇరవై ఇరవై ఆరో తారీఖు లోపు మీరు ఏదైనా కంప్లైంట్లు ఉంటే గ్రామ వార్డు సచివాలయాల్లో పెట్టొచ్చు అని చెప్పేసి. ఆ ఫ్రెండ్స్, ఇంక ఇక్కడ పొద్దుట ఒక వీడియో అయితే పెట్టడం జరిగింది. తల్లికి వందనం డబ్బులు విడుదలకు సంబంధించి ఒక వీడియో పెడితే చాలా మంది అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్లు అయితే చేశారు. ఒకసారి మనకు తెలిసిన వాటికి ఆన్సర్ చేద్దాము. వీడియో ఇంకెవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ చేయండి. ఆ పదిహేను వేలు కాదు బో, పదమూడు వేలు. అవును, ఆల్రెడీ మనం ఛానల్లో వీడియో కూడా పెట్టాము, పదమూడు వేలు వేస్తున్నారు. ఇక రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఇన్ని కండిషన్లు లేవు సార్. కండిషన్లు అంటే సేమ్ అప్పుడు ఉన్న రూల్సే ఇప్పుడు పెట్టారు సార్, కొత్తగా అయితే ఏ రూల్ యాడ్ చేయలేదు, అప్పుడు రూల్సే పెట్టారు, కాకపోతే కొంచెం లేట్ అవుతుంది. ఉచిత పథకాలు మంచివి కాదు, సోమరితనం పెంచుతాయి. Okay sir. డబ్బులు ఎప్పుడు వేస్తారో తెలియదు, వేస్తే వేస్తా అని చెప్పి బకరా చేస్తున్నాడు అంటున్నారు. టైం ఎక్కువ టైమే తీసుకున్నారు, అయితే ఇప్పుడు వేసేస్తామని చెప్తున్నారు, చూడాలి. మొబైల్ నెంబర్ రీఛార్జ్ చేసుకోలేదు రవి గార్ల, మొబైల్ నెంబర్ రీఛార్జ్ చేసుకోలేదు, అమౌంట్ పడతాయి. ఖచ్చితంగా రీఛార్జ్ చేసుకోండి, ఎందుకంటే ఏదైనా మెసేజ్ వచ్చినా మీరు డబ్బులు పడ్డాయో లేదో చెక్ చేసుకోవాలన్నా మొబైల్ నెంబర్ రీఛార్జ్ కంపల్సరీ ఉండాలి. లేదా వైఫై ద్వారా అన్న, అంటే కనీసం ఇన్కమింగ్ వచ్చేటట్టు ఉంటే కనుక మీకు మెసేజ్లు వస్తాయి, లేదా వైఫై అన్న ఏరియాలో మీరు బ్యాలెన్స్ అన్న చెక్ చేసుకోవచ్చు. అన్న మా అమ్మాయి ఇంటర్ చదువుతోంది, తల్లికి వందనం వీరహారిక అన్న, మా తల్లికి వందనం పడుతుందా? కాలేజీలో ప్రూఫ్స్ ఏమీ తీసుకోలేదు, అలా ఎవరి దగ్గర కూడా ప్రూఫ్స్ అయితే తీసుకోలేదండి. గతంలో అమ్మఒడి పడింది పడి ఉన్నట్లయితే కనుక మీకు ఆ డేటా ఆధారంగానే ఇప్పుడు డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు కాబట్టి ఖచ్చితంగా అమౌంట్ అయితే పడుతుంది. ఎందుకంటే ఇంటర్ వరకు కూడా అమౌంట్ వేస్తారు కాబట్టి ఇంక టెన్త్ చదివేస్తారు కాబట్టి ఆ డబ్బులు అయితే రావు. ఇంటర్ ఫస్ట్ ఇయర్ డబ్బు ఇంటర్ ఫస్ట్ ఇయర్ అయితే కనుక ఆ డబ్బులు అయితే రావడం జరుగుతుంది. అన్న మా అమ్మాయి I I I T I చదువుకుంటుంది, అమౌంట్ పడతాయా? ఇది ఒక్కసారి అయితే చెక్ చేయాలండి. ఎందుకంటే మీకు ఫీజు రియంబర్స్మెంట్ వస్తుందా మరి, లేకపోతే అంటే ఒకటో క్లాస్ నుంచి ఇంటర్ వరకు మాత్రం ఈ అమ్మఒడికి సంబంధించి అయితే అమౌంట్ వేస్తున్నారు. మిగిలిన డిప్లొమా కోర్సులు అన్నింటికి కూడా ఫీజు రియంబర్స్మెంట్ అయితే ఇస్తూ వస్తున్నారు. మరి ఇది ఒకసారి అయితే ఈసారి అమౌంట్ వేస్తారా లేకపోతే ఫీజు రియంబర్స్మెంట్ చేస్తారా అనేది అయితే కొద్ది రోజుల్లో తెలుస్తుంది. ఏదైనా అప్డేట్ వస్తే తప్పకుండా చెప్తాను. అలాగే అన్న ఎలిజిబిలిటీ లింక్ పెట్టరా? ఆల్రెడీ రూల్స్ చెప్పాను బ్రదర్, అది ఒకసారి మళ్ళీ ఒకసారి వీడియో చూడండి. రూల్స్ అన్నీ కూడా ఏం కావాలో పెట్టాను, ఎలిజిబిలిటీ రూల్స్. సచివాలయ సిబ్బంది హౌస్ హోల్డ్ మ్యాపింగ్ సహకరించట్లేదు బ్రో, అమౌంట్ వస్తుందా లేదా? వాళ్ళకి ఎటువంటి reply means West Godavari Bhimavaram bro, N P C I link ఉంది బట్ మ్యాపింగ్ లేదు. ఖచ్చితంగా మ్యాపింగ్ అయితే చేసుకోవాలి, మరి మ్యాపింగ్ లేకపోతే అమౌంట్ పడే అవకాశం లేదు. ఒకసారి మరి కంప్లైంట్ పెట్టండి స్పందనలో కానీ, ఎందుకంటే ఖచ్చితంగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ కూడా చేయాలంటున్నారు. ఒకవేళ ఇరవై ఆరులోపు మీకు అర్హుల లిస్టులో డబ్బులు పడకపోతే ఇరవై ఆరులోపు మీరు కంప్లైంట్ ఇచ్చుకోవచ్చు, ఖచ్చితంగా చేస్తారు. ఇంకో కామెంట్ అన్న, నాది ఆధార్కి ఫోన్ నెంబర్ అకౌంట్కి కూడా లింక్ అయింది, కానీ ఈ లింక్ అయిన నెంబర్ ప్రజెంట్ లేదు, మాకు వస్తుందా? ఖచ్చితంగా ఆ నెంబర్ ఉండాలి, లేదంటే నెంబర్ అన్న చేంజ్ పెట్టుకొని ఆ నెంబర్ మరి గ్రామ వార్డు సచివాలయాల్లో అప్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ముందు ఆధార్ నెంబర్కి లింక్ అయింది బ్యాంకులో అయినా మార్చుకోండి నెంబరు, ఆ తర్వాత ఆ నెంబర్ గ్రామ వార్డు సచివాలయాలు ఇచ్చుకోండి. ఇరవై ఆరు వరకు ఫిర్యాదులు అయితే స్వీకరిస్తామని చెప్తున్నారు. సో ఆ ఈ లోపు అయితే కనుక మార్చుకోండి ఫోన్ నెంబరు ఆ లింక్ అన్నదంతా కూడా. అలాగే అప్పుడు ఒకసారి ఇచ్చారు, ఇప్పుడు రెండు ఒకసారి ఇస్తారు. ఇక్కడ ఒక కామెంట్ రాశారు, ఎవరిని అప్లై చేయమని చెప్పలేదు. అవును, ఎవరికి చెప్పలేదండి, గతంలో ఉన్న డేటా బేస్ మీద ఇస్తున్నారు. అప్పటికి ఒకరికి ఇచ్చారు, ఇప్పుడు ఇద్దరు వరకు ఇస్తారు. ఓకే, మాకు రాలేదు. ఇంకా ఎవరికి అమౌంట్ అయితే పడినట్టు ఇప్పుడు దాకా మెసేజ్ రాలేదండి హేమలత గారు. అలాగే ఇక్కడ సత్యనారాయణ సత్యారావు వెన్నెల, తల్లికి వందనం ఈరోజు బటన్ నొక్కడానికి ముసలం దొరకలేదు. సరే సరే సార్. సిహెచ్ స్వాతి, వివరాలు ఏమీ అడగట్లేదు ఎక్కడా కూడా. మా బాబు ఫోర్త్ క్లాస్, మాకు జగన్ ఉన్నప్పుడు పడ్డా, ఇప్పుడు ఏమో తెలియదు మరి. అవును, ఎవరి దగ్గర కూడా వివరాలు తీసుకోవటం లేదండి. గ్రామ వార్డు సచివాలయాల్లో కూడా ఏమీ అప్లై అయితే ప్రస్తుతానికి ఏమీ లేదు. వాళ్ళు చెప్తానన్నారు, గతంలో ఉన్న డేటాబేస్ ప్రకారం ఇస్తామంటున్నారు. ఒకవేళ పడకపోతే అప్పుడు మీరు కంప్లైంట్ చేయొచ్చు. ఈ పథకాలు ఇవ్వడం కన్నా గవర్నమెంట్ హాస్పిటల్ ఒకటి ఉంటే ఉండదు పిల్లలకి. ఓకే ఓకే, ఒపీనియన్ మంచిదే. ఎవరికి పడలేదు. అవునండి, ఎవరికి పడలేదు. ఆహా అని ఎంతమందికి పడ్డాయి? పదిహేను వేలు. ఇప్పటిదాకా ఎవరికి పడలేదండి.
పడితే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి మీకు ఎవరికైనా అమౌంట్ పడినట్లయితే మిగిలిన వారికి కూడా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. ఇక్కడ కూడా అడుగుతున్నారు, అన్న మా బాబు ఐటీఐ సెకండ్ ఇయర్, మాకు అమౌంట్ పడలే వస్తాయా, ప్లీజ్ రిప్లై. ఎవరు ఆల్రెడీ రిప్లై ఇచ్చారు. ఐటీఐ పాలిటెక్నిక్ వాళ్ళందరికీ కూడా ఫీజు రీఎంబర్స్మెంట్లోకి వెళ్ళిపోతుందండి. అది ఈ ఒకటి నుంచి టెన్త్ ఇంటర్ వరకు మాత్రమే అమ్మఒడి తల్లికి వందనం వర్తించేది. ఇవన్నీ కూడా మీకు ఫీజు రీఎంబర్స్మెంట్. అలా అలాగే మీకు దాంతోపాటుగా ఇంతకు ముందు హాస్టల్కి కూడా ఈ డబ్బులు అయితే ఇస్తూ ఉండేవారు. ఈ ఈ డిప్లొమా కోర్సులన్నీ కూడా ఫీజు రీఎంబర్స్మెంట్కి వెళ్ళిపోతాయి, బీటెక్ ఇలాంటివన్నీ కూడా. అంటే మరి మా అబ్బాయి టెన్త్ కంప్లీట్ అయింది, ఇప్పుడు ఇంటర్లో జాయిన్ అయ్యాడు, కానీ ఇంటర్ కాలేజీలో ఏమీ వివరాలు తీసుకోలేదు కదా, ఇప్పుడు ఎలా? ఎక్కడ కూడా వివరాలు తీసుకోవటం లేదండి. టెన్త్లో మీకు టెన్త్లో అంటే పడి ఉండదు, ఎందుకంటే అప్పుడు పథకం అమలు చేయలేదు కాబట్టి. నైన్త్లో కానీ ఎయిత్లో కానీ మీకు అమ్మఒడి పడి ఉంటే ఖచ్చితంగా ఇంటర్లో కూడా ఇప్పుడు పడతాయి. ఇంటర్లో ఫస్ట్ ఇయర్లో మీకు అమౌంట్ వస్తుంది, కొద్ది వెయిట్ చేయండి. రీసెంట్లీ కంప్లీటెడ్ ట్వెల్త్ అమౌంట్ పడతాయంటే ఇంక పడదు, ఎందుకంటే ట్వెల్త్ అయిపోయిన తర్వాత రాదు. మీరు తర్వాత ఏదైనా డి బీటెక్లో కిందలో కన్నా వెళ్తే ఫీజు రీఎంబర్స్మెంట్లోకి వెళ్ళిపోతారు మనీ. అలాగే పిఎస్కే అడుగుతున్నారు, అసలు ఎవరికి వస్తు ఎవరికి వేస్తున్నారు అని తెలియడం లేదు. ఎప్పుడు మా అబ్బాయి ఇంటర్ సెకండ్ ఇయర్ ఇయర్ మార్చికి కంప్లీట్ అయింది, సో మా అబ్బాయికి పదిహేను వేలు అయితే వస్తాయో చెప్పు బ్రో. రాదు బ్రో, ఇంటర్ కంప్లీట్ అయిపోతే కనుక ఇంకా రాదు. మీరు తర్వాత ఏమైనా బీటెక్లో జాయిన్ అయితే ఇంకా ఫీజు రీఎంబర్స్మెంట్ అందులోకి వెళ్ళిపోతారు ఇంటర్ కంప్లీట్ అయిపోతే. లేదా సెకండ్ ఇయర్ చదువుతుంటే ఈ సంవత్సరం మటుకు డబ్బులు పడతాయి. సో ఇవి మన కామెంట్ సెక్షన్లో ఉన్న డౌట్స్ అయితే కనుక. ఇంకేమైనా ఈ వీడియోలో ఏదైనా కామెంట్ సెక్షన్లో మీకు డౌట్స్ ఉంటే అడగండి, నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకుందాము. అలా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓవరాల్గా తల్లికి పదమూడు వేల రూపాయలు అయితే ఇస్తున్నారు తల్లికి వందనం పథకం కింద.